హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. ఇవాళ మనము గంగవల్లి కూర నువ్వుల రోటి పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. గంగవల్లి కూర సమ్మర్లో ఒంటికి బాగా చలవ చేస్తుంది. నువ్వులు వేసాం కాబట్టి కాల్షియం కూడా బాగుంటుంది. ఈ పచ్చడి రైస్లోకి బాగుంటుంది, జొన్న రొట్టె చపాతీలోకి కూడా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ ఎలా చేయాలో చూసేద్దామా మరి. ఇక్కడ 7-8 దాకా నేను ఈ గంగవల్లి కూర కట్టలు తీసుకున్నాను. వీటిని కాడలు తీసేసి నీట్గా ఇలా ఒలుచుకొని పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక 15 దాకా తీసుకోండి. ఈ మిర్చి కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి తక్కువగా తీసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి కూడా పొట్టు తీసుకొని పెట్టుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు తీసేసుకోండి. ఇప్పుడు ఈ నువ్వులను మనం వేపుకోవాలి. నువ్వులు బాగా దోరగా వేపుకోవాలి. ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా నువ్వులు బాగా వేపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకొని మంచిగా వేగనివ్వండి జీలకర్రను. జీలకర్ర వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. మీరు నార్మల్ మిర్చి తీసుకున్నారంటే కొంచెము ఎక్కువగా తీసుకోండి. ఈ మిర్చి అయితే కొంచెం తగ్గించి తీసుకోవాలి. ఇప్పుడు మనము ఈ గంగవల్లి కూరను నీట్గా ఒక 2 టైమ్స్ కడిగేసుకుందాం. మంచిగా ఇలా కడిగేసుకున్న తర్వాత మనకు పచ్చిమిర్చి అనేది నూనెలో మంచిగా మగ్గిన తర్వాత వేసుకోవాలి ఆకుకూర. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మగ్గాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి ఈ గంగవల్లి కూరను వేసేసుకుందాం. ఇలా మనం తీసుకున్న ఈ ఆకు మొత్తము ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాసేపు మగ్గించుకోవాలి. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 1 లేదా 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటేనంటే మనకు కొంచెం ఇలా ఈ ఆకు అనేది మెత్తబడుతుంది. చూసారు కదా, కొంచెం ఇలా దగ్గరకు అయింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది వస్తుంది. ఇప్పుడు మనము మళ్ళీ బాగా మెత్తగా అయ్యేంత వరకు మళ్ళీ మనము కాసేపు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొత్తంగా ఇలా దగ్గరకు అయిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదంటే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చింతపండు వేసేసుకున్న తర్వాత ఈ చింతపండును కూడా ఒక నిమిషం మగ్గించుకోవాలి.
ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనము నువ్వులు వేపి పెట్టేసుకున్నాం కదా, ఈ నువ్వులను మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోనే ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసేసుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ముందు మనం మిక్సీ పట్టుకోవడం వల్ల వెల్లుల్లి ఫ్లేవర్ అనేది, ఈ నువ్వుల ఫ్లేవర్ అనేది పచ్చడికి బాగా పడుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఉడికించి పెట్టేసుకున్న గంగవల్లి కూర వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మనము రోట్లో పచ్చడి రుబ్బుకుంటే ఎలా ఉంటుందో ఆ టైప్గా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది రోటి పచ్చడిలో పచ్చి ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల. ఈ ఉల్లిపాయలంతా మంచిగా కలిసేటట్టు ఒకసారి ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకోవాలి. పచ్చళ్ళ కంటే ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇందులోకి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి వేసుకోండి. తర్వాత కొంచెము కరివేపాకు వేసుకోవాలి. పోపును బాగా వేగనివ్వాలి. ఇలా వేగాలి పోపు అనేది. ఇందులోకి ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఆ తర్వాత కొంచెం ఇంగువ వేసుకుందాం. ఇంగువ ఫ్లేవర్ కూడా బాగుంటుందండి రోటి పచ్చళ్ళలో, స్కిప్ చేయకండి. ఇప్పుడు పోపు రెడీ అయిపోయిన తర్వాత పచ్చళ్ళలో వేసేసుకోవాలి. మీరు కావాలంటే మళ్ళీ కూడా ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవచ్చు. మనం ముందు వేసాము, కావాలని ఇష్టం ఉన్న వాళ్ళు మళ్ళీ తర్వాత కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది తినేటప్పుడు. చూసారు కదా, ఈ పచ్చడినంతా ఇలా కలిపేసుకోండి. మనకు ఇక్కడ నువ్వుల గంగవల్లి కూర రోటి పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి, అలాగే చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది. అన్ని పచ్చళ్ళ కంటే ఈ పచ్చడి ట్రై చేయండి, ఆ రుచే వేరండి, సూపర్గా ఉంటుంది. మరి ట్రై చేశారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for.